మైనార్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. పోరాడదాం సామాజిక న్యాయ రాజ్యాధికారానికై, పోరాడదాం సామాజిక న్యాయ రాజ్యాధికారానికై, పోరాడదాం జనాభా దామాష ప్రకారం చట్టసభలో ప్రాతినిధ్యంకై, పోరాడదాం జనాభా దామాష ప్రకారం చట్టసభలో ప్రాతినిధ్యంకై, పోరాడదాం జనాభా దామాష ప్రకారం బడ్జెట్లో వాటాకై, పోరాడదాం జనాభా దామాష ప్రకారం బడ్జెట్లో వాటాకై, పోరాడదాం చట్టసభలో బీసీ మహిళలకు 50% రిజర్వేషన్లకై, పోరాడదాం చట్టసభలో మహిళలకు 50% రిజర్వేషన్లకై. సాధించుకుందాం సామాజిక న్యాయ రాజ్యాధికారాన్ని, సాధించుకుందాం సామాజిక న్యాయ రాజ్యాధికారాన్ని.
భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి. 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 అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
బీసీ డెమోక్రటిక్ జేఏసీ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ ఉద్యమ పితామహుడు, దాదాపు 40 సంవత్సరాలుగా ప్రజా ఉద్యమాలలో ప్రతి చోట ప్రతి ఉద్యమంలో వారి పాత్రను బాధ్యతను నిర్ణయించుకొని అనేక ఉద్యమాలకు నాయకత్వం వహిస్తూ మన మధ్యలోకి వచ్చినటువంటి పెద్దలు మధుసూదనాచారి గారికి, అదే మాదిరిగా మా ఉద్యమ సహచరులు పెద్దలు చెన్నరాములు గారు, మమత గారు, శ్రావణి గారు, మా పెద్దన్న రాజేంద్ర అన్న, వీరస్వామి, సిద్ధేశ్వరు, అందుకే అందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాను. నిజానికి ఈరోజు ఒక ప్రత్యేక సందర్భం, భారత రాజ్యాంగ దినోత్సవం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో, భారత రాజ్యాంగ స్ఫూర్తితో, బీపీ మండల్ స్ఫూర్తితో ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలైన బీసీలకు చట్టసభల్లో జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గడిచిన కొన్ని దశాబ్దాలుగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో, దేశంలో ఉన్నటువంటి బహుజన పార్టీల ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ క్రమంలో ప్రధానమైన డిమాండ్గా పెట్టుకున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో కులాల జనాభా దామాష ప్రకారం జనాభా లెక్కలు సేకరించి కుల జనాభా ఆధారంగా రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలి. అది పంచాయతీ మెంబర్ నుండి పార్లమెంట్ మెంబర్ వరకు అన్ని స్థాయిలలో రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలనే డిమాండ్తోని తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. అది ఒకటే కాదు, కులాల జనాభా దామాష ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో జనాభా దామాష ప్రకారం బడ్జెట్ కేటాయించాలని కూడా ప్రధాన డిమాండ్గా పెట్టుకొని తెలంగాణ ఉద్యమ ప్రారంభంలో 96లో సూర్యాపేట డిక్లరేషన్ అనే పేరు మీద మారోజు వీరన్న నాయకత్వంలో డిక్లరేషన్ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ డిక్లరేషన్ స్ఫూర్తితోనే ఈరోజు మేమందరం కూడా ఈ ఉద్యమాల్లో కొనసాగుతున్నాం. ప్రధానమైన డిమాండ్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా పంచాయతీ మెంబర్ నుండి పార్లమెంట్ మెంబర్ల వరకు జనాభా దామాష ప్రకారంగా ఖచ్చితంగా రిజర్వేషన్లు అమలు చేయాలి. గడిచిన 80 సంవత్సరాలుగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు అమలు చేయకపోవడం వల్ల బీసీలు చట్టసభలో ప్రాతినిధ్యాన్ని పొందడం అనేది పొందే అవకాశం లేకుండా పోయింది. కాబట్టి మెజార్టీ ప్రజలకు ఉన్నటువంటి రాష్ట్రంలో 2 కోట్ల మంది ప్రజలు, దేశంలో 80 కోట్ల మంది ప్రజలకు ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల ఈ మొత్తం ప్రజల సమస్యల మీద చట్టసభల్లో మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. కాబట్టి ఈ బీసీలు ఇప్పటికి కూడా ఉత్పత్తిలో ప్రధాన భూమిక పోషించే వాళ్ళు, రాష్ట్ర దేశ సంపదలో ప్రధాన భూమిక పోషించే వాళ్ళు, రాష్ట్ర కేంద్ర బడ్జెట్లో తమ వాటాను ఎప్పటికప్పుడు అందిస్తున్న వాళ్ళు ఆ వాటాను పొందడంలో, ఆ వాటాను అనుభవించడంలో వెనుకబడ్డరు. దానికి కారణం ఏంటంటే ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పాలించే వాళ్ళందరూ కూడా గడిచిన 8 దశాబ్దాలుగా ఆధిపత్య దోపిడీ వర్గాలకు సంబంధించిన వాళ్ళే ఈ దేశాన్ని పరిపాలిస్తూ వస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఆర్థిక రాజకీయ ప్రయోజనాల కోసమే ఇక్కడ ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని పాలిస్తూ సంపద మొత్తం దోసుకొని ఒక్కొక్కరు వందల నుంచి వేల కోట్లు, వేల కోట్ల నుండి లక్షల కోట్లు దోసుకొని బీసీలు మెజారిటీగా ఉన్నటువంటి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను, మహిళలను చాలా చిన్న చూపు చూస్తూ వివక్షతకు గురి చేస్తూ వెనుకబాటు కారణమవుతున్నారు. కాబట్టి ఈ దోపిడీకి పాలకులే కారణం కాబట్టి, పార్టీ ఏదైనా, పాలకులు ఎవరైనా వాళ్ళందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరినీ కూడా నిర్లక్ష్యం చేస్తూ వచ్చిండ్రు. ఆ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరినీ కూడా కలుపుకొని ఒక రాజకీయ ఉద్యమాన్ని ప్రకటించడం కోసం మేము ఏర్పాటు చేస్తున్నాం. తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం కోసం 96 నుండి 2014 వరకు జరిగిన రాజకీయ కార్యక్రమాలు, రాజకీయ యుద్ధం ఏదైతే ఉన్నదో ఆ యుద్ధాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేమందరం కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం కోసం నిర్ణయించుకున్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద మా హక్కుల సాధన కోసం రాజకీయ యుద్ధాన్ని ప్రకటిస్తున్నాం. ఆ యుద్ధంలో గెలుపు అంతిమ గెలుపు మాదే. నిన్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. రేపు సామాజిక న్యాయ రాజ్యాధికారాన్ని కూడా మేము సాధించుకుంటాం. సాధించుకునే వరకు మేము ఎవరం కూడా నిద్రపోమని చెప్పి ఈ తెలంగాణ ప్రజలకు, భారతదేశంలో ఉన్నటువంటి బీసీ ప్రజలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో మిత్రులు ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన సోదరులు కూడా మా పెద్దన్నలు ఇక్కడ మాతో ఉన్నారు. మేమందరం కూడా కలిసి ప్రయాణం చేస్తాం, కలిసి యుద్ధం చేస్తాం. వాళ్ళు ఎప్పుడు మాతో ఉంటారు, మేము ఎప్పుడు వాళ్ళతో ఉంటాం. వాళ్ళు మేము వేరు వేరు కాదు, ఒకే జాతికి సంబంధించిన వాళ్ళం, ఒకే రక్త బంధువులం. కాబట్టి మేమందరం మమ్మల్ని వేరు చేయాలని చూస్తే వేరు కావడం అనేది సాధ్యం కాదు. తెలంగాణ రాష్ట్రంలో శ్రీకృష్ణ కమిషన్ రిపోర్ట్ ప్రకారంగా 93% బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఉన్నారు. 7% మాత్రమే ఆధిపత్య దోపిడీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మా వచ్చే ఎన్నికల్లో స్థానిక సంస్థల నుంచి మొదలు పెడితే వచ్చే పార్లమెంట్ ఎన్నికల వరకు మేము ప్రజలకు పిలుపునిస్తున్నాం. జనాభా దామాష ప్రకారంగా చట్టసభలో ప్రాతినిధ్యం అమలు చేయడం మాత్రమే కాదు, ఒకవేళ దాన్ని అమలు చేయకపోతే మా 93% ప్రజల మంది ఒక్కటిగా ఉండి ఒకే గొంతుతో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఆధిపత్య దోపిడీ వర్గాలను చిత్తు చిత్తు చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, రాజ్యాంగ నిర్మాత గారు రచించినటువంటి రాజ్యాంగం యొక్క హక్కులను ఈరోజు ఆ రాజ్యాంగం పేరుతో భారతదేశంలో అధికారంలోకి వచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగం యొక్క హక్కులను అమలు చేయకుండా భారత స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీజీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నెహ్రూజీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్ ఇట్లాంటి ఎంతో మంది అమరవీరులు ఈ స్వాతంత్రం కోసం పోరాడి సాధించినటువంటి ఫలితమే స్వాతంత్రం. కానీ ఈ 79 సంవత్సరాల స్వాతంత్రంలో ఈ దేశంలో 100కి 60% ఉన్నటువంటి బీసీలకు
భారతదేశ కీర్తి ప్రతిష్టలను పెంచినటువంటి మహానుభావుడైనటువంటి అంబేద్కర్ గారికి ఈరోజు ఈ దేశంలో మెజార్టీగా ఉన్నటువంటి బీసీలు 78 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత రోడ్లెక్కి మొరబెట్టుకోవాల్సినటువంటి దుస్థితి. కాంగ్రెస్ పార్టీ నయవంచన, ద్రోహం ఇంత అంతా కాదు. మనం బీసీ సమాజం దేశవ్యాప్తంగా మేమెంతో మాకంత అనేటువంటి నినాదం చేస్తుంటే నగ్నంగా మోసం చేసినటువంటి చరిత్ర రేవంత్ రెడ్డిది, తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇవాళ 4 రకాలైనటువంటి ద్రోహం. ఒకటి, మేమెంతో మాకంతకు బదులుగా 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి కులగణన పేరిట బీసీల జనాభాను తగ్గించడం మొదటి ద్రోహం. కులగణన పేరిట బీసీల జనాభాను తగ్గించడం మొదటి ద్రోహం. 42% రిజర్వేషన్లను ముమ్మాటికి అమలు చేసి తీరుతాం. దేశ స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, దేశాన్ని సుదీర్ఘకాలం పాలించినటువంటి పార్టీ, రాజ్యాంగం అంటే, చట్టాలంటే, సంపద సృష్టించమంటే, సంపద పంచడం అంటే, పేదరికాన్ని నిర్మూలించడం అంటే సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి పార్టీ అని నమ్మించి తెలంగాణ ప్రజల ఓట్లను, బీసీల ఓట్లను కొల్లగొట్టి అధికారంలోకి వచ్చి మళ్ళీ అదే విషయాన్ని చెప్తా ఉన్నాం. మేమెంతో మాకంతా అనేటువంటి నినాదాన్ని విస్మరించి 42% రిజర్వేషన్లు ఇస్తానని, ఆ రిజర్వేషన్ల అమలు కోసం కులగణన పేరిట బీసీ జనాభాను తగ్గించడం, రిజర్వేషన్లు అమలు చేస్తామనేటువంటి హామీని తుంగలో దొక్కడం, ఇవాళ 20% కూడా ఇవ్వకుండా కొన్ని జిల్లాల్లో నామమాత్రంగా కూడా లేకుండా ఈ దుర్మార్గం కొనసాగిస్తున్నది. కాబట్టి తెలియక చేసేది మోసం, తెలిసి కావాలని చేసేది ద్రోహం.
ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ కూడా జరుగుతున్నటువంటి కుట్రల్ని, ద్రోహాన్ని అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి బీసీలకు జరుగుతున్నటువంటి సామాజిక, ఆర్థిక, విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో జరుగుతున్నటువంటి అన్యాయానికి మనం మద్దతు ఇవ్వకుంటే రాబోయే రోజులలో మన వర్గాలకు కూడా ప్రమాదం పొంచి ఉంది అనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు ముక్త కంఠంతో ముమ్మాటికి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ప్రజలుగా మనం ఆలోచించాల్సినటువంటి విషయం, మనకు హామీ ఇచ్చి మనకు ద్రోహం చేసి మళ్ళీ మన ఓట్ల ద్వారానే మనం సమాధి కట్టేటువంటి ప్రయత్నం సాగుతున్నది. కాబట్టి ఇవాళ ఎన్నికలు జరిపించడం అనంటే ఎన్నికల్లో ఏదో రకంగా గెలిచినమనేటువంటి మాయపూరితమైనటువంటి మాటలు ప్రకటనలు చేసి చివరికి బీసీలకు పూర్తి అన్యాయం చేసేటువంటి దుర్మార్గం కొనసాగుతా ఉన్నది. రేవంత్ రెడ్డి సర్కార్కు మేము సూచన చేస్తా ఉన్నాం, హెచ్చరిక చేస్తా ఉన్నాం. 3,000 కోట్ల రూపాయలు కేంద్రం నుండి రావాల్సినటువంటి నిధుల కోసమే నువ్వు ఎన్నికలు జరిపిస్తే విస్మరించిన రేవంత్ రెడ్డి ఏం చెప్పినావు మేనిఫెస్టోలో, డిక్లరేషన్లో, కామారెడ్డి డిక్లరేషన్లో ప్రతి సంవత్సరం 20,000 కోట్లు బీసీలకు కేటాయించి ఖర్చు చేసి వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకొని వస్తానన్నావు కదా. 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తానన్నావు కదా. ఇవాళ 2 సంవత్సరాలు గడిచింది, 3 బడ్జెట్లు ప్రవేశపెట్టినావు. నువ్వు కేటాయించింది ఎంత, ఖర్చు చేసింది ఎంత, మాకు చేసిన ద్రోహం ఎంత? 40,000 కోట్ల రూపాయలు ఈ 2 సంవత్సరాల కాలంలో ఖర్చు చేయాల్సిన దానికి భిన్నంగా 10,000 కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయకపోగా 30,000 కోట్ల ద్రోహానికి ఒడిగట్టినటువంటి నువ్వు 3 కోట్ల కోసం మాత్రం బీసీల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఇది క్షమించరానటువంటి విషయం. ఇది ప్రతి బీసీ బిడ్డ సింహావలోకనం చేసుకోవాల్సినటువంటి తరుణం. ఒకవేళ ఈ ఎన్నికలు జరిగినా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టక్కుటమారా విద్యలకు మనం లోనైనా శాశ్వతంగా మన గొంతు మనమే నులుపుకున్నటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి న్యాయం జరగాలి, దేశం కళ్ళు తెరవాలి, బీసీల చైతన్యం తెలంగాణ ప్రదర్శించబడ్డటువంటి తీరు దేశానికి ఆదర్శం కావాలి అనంటే ముమ్మాటికి ఎన్నికలు అడ్డుకోవడం మొదటి ఘట్టం అయితే, రెండవ ఘట్టం కాంగ్రెస్ను భూస్థాపితం చేయడం ద్వారా ఇవాళ ఎవరి నెత్తి మీద ఖడ్గం వేలాడుతా ఉన్నది? బీసీల నెత్తి మీద కాంగ్రెస్ ఖడ్గం వేలాడుతున్నది. కాబట్టి మరి మనం బలైదామా? మనల్ని బలి చేయ చూస్తున్నటువంటి, మనల్ని నమ్మించి ద్రోహం చేస్తున్నటువంటి వాళ్ళను భూస్థాపితం చేద్దామనేటువంటి విషయాన్ని ఇవాళ హెచ్చరిస్తాం. అదే సందర్భంగా ఇది ప్రజాస్వామ్య దేశం.
తెలంగాణలో బీసీ సమాజం చేస్తున్నటువంటి డిమాండు ఏ ఒక్క పార్టీకో సంబంధించింది కాదు. రాజ్యాన్ని ఏలుతున్నటువంటి వాళ్ళు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళు, ప్రజలు కోరుకున్నటువంటి కోరికలు, ఆ కోరికల్లోని సహేతుకను అర్థం చేసుకొని రాజ్యాంగ సవరణ చేసి అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఇవాళ బీజేపీ దేశాన్ని ఏలుతున్నటువంటి పాలక వర్గం మీద ఉంది. మీకు అధికారం ఇచ్చింది కదా, ఎందుకు భారతీయ జనతా పార్టీకి అధికారం వచ్చింది? కాంగ్రెస్ పాలనలో దేశంలో ఉండేటువంటి ప్రజలకు జరగాల్సినటువంటి న్యాయం జరగలేదు కాబట్టి, బీసీలకు జరగాల్సినటువంటి న్యాయం జరగలేదు కాబట్టి, వాళ్ళ ద్వారా న్యాయం జరగదనేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి భారత సమాజం, అందులో మెజార్టీగా ఉన్నటువంటి బీసీలు భారతీయ జనతా పార్టీకి కట్టం కట్టడం జరిగింది. మరి ఈ సూక్ష్మాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి సంస్కారం కూడా భారతీయ జనతా పార్టీ మీద ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఏదో కారణం చెప్పి ఇది రాజకీయ పరమైనటువంటి పార్టీల నిర్ణయం కాదు, తెలంగాణ ప్రజలు ముక్త కంఠంతో చేస్తున్నటువంటి డిమాండ్. మా డిమాండ్ ఇంకా 42% కూడా కాదు, మేమెంతో మాకంత అన్నది మా డిమాండ్. కాబట్టి ఇచ్చినటువంటి హామీని కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో పాలక వ్యవస్థలు ఉంటే ఇది నిజమైనటువంటి ప్రజాస్వామ్యం ఎట్లయితుంది అనేటువంటి ప్రశ్న దేశ ప్రజల ముందు ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకనే భారతదేశం అంటే ప్రజాస్వామిక దేశం, ప్రజాస్వామిక విలువలు ఉన్నటువంటి దేశం అనేటువంటి గౌరవం ప్రపంచవ్యాప్తంగా కొనసాగాలి అనంటే మీన మేషాలు లెక్క పెట్టకుండా, శశభిషలకు పోకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రజా ఆందోళనను, ప్రజల ఆవేదనను అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీ కుట్రను బహిర్గతం చేయడంలో బీజేపీ సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు సాగాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇవాళ తెలంగాణలో అంటుకున్నటువంటి మా ఆత్మగౌరవ పోరాటం ఇది. 42% రిజర్వేషన్లకు సంబంధించిందో లేదా ఇంకా ఇతరత్ర కాదు, తెలంగాణలో ఉన్నటువంటి బీసీ జాతి, భారతదేశంలో ఉన్నటువంటి బీసీ జాతి ఈ దేశ స్వాతంత్రంలో కానీ, ఈ దేశ సంపద సృష్టిలో కానీ గణనీయమైనటువంటి పాత్ర పోషించినటువంటి బీసీ బిడ్డలుగా మేము మా ఆత్మగౌరవ పోరాటం చేస్తున్నాం. బీసీలకు ఆత్మగౌరవమే లేదనుకుంటే, బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమే మీ లక్ష్యం అనుకుంటే జరిగేటువంటి పరిణామాలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే బాధ్యత వహించవలసి ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి మరొక సూచన చేస్తా ఉన్నాం, హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎన్ని రకాల మోసం చేస్తావు, ఎన్ని రకాల ద్రోహం చేస్తావు, ఢిల్లీ మెడలు వంచుదా, రాహుల్ గాంధీ మా పార్టీ మొత్తం, మా కూటమి మొత్తం ఈ అంశ పరిష్కారం కోసం మేము ఎటువంటి ఉద్యమానికైనా సిద్ధమైనటువంటి ప్రగల్భాలు పలికినవే. ఒక్క రోజైనా మీ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు తెలంగాణ ప్రజల ఈ రిజర్వేషన్ల విషయంలో ఎక్కడైనా మాట్లాడిండు? ద్రోహం మాటలు మాట్లాడి తెలంగాణలో 42% రిజర్వేషన్లు అమలు చేస్తున్నామని బీసీల ఓట్లు కొల్లగొట్టేటువంటి బీహార్లో ప్రయత్నం చేస్తే విజ్ఞులైనటువంటి ఆ ఓటర్లు ఇక్కడ జరుగుతున్నటువంటి ద్రోహాన్ని గమనించింది కాబట్టి వీళ్ళు అక్కడ ద్రోహం చేసి మళ్ళీ ద్రోహం చేసేటువంటి మాటలు మా దగ్గర మాట్లాడుతూ ఉన్నారని కర్రు కాల్చి వాత పెట్టింది. కాబట్టి ఇది దేశానికి ఒక కనువిప్పు, ఒక సందేశంగా భావించాల్సినటువంటి సందర్భం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, ఈ దేశంలో మరి అంబేద్కర్ గారిని మించినటువంటి మహానుభావులు లేరు కాబట్టి ఆ మహానుభావునికే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, శిరస్సు వంచి వారికి ప్రార్థన చేస్తూ ఉన్నాం. నువ్వు రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ పాలక వ్యవస్థ కళ్ళు తెరిపించి వాళ్ళ జ్ఞానోదయం కలిగించి ప్రజాస్వామ్య మనుగడ పరిపూర్ణంగా కొనసాగాలి అనంటే ప్రజల ఆర్తనాదాన్ని అర్థం చేసుకొని నిర్ణయాలు తీసుకునేటువంటి విధంగా వాళ్ళలో ఆ మార్పు రావాలి. ఆ విధంగా నువ్వు అనుగ్రహించాలని ఆ మహానుభావుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
భారత రాజ్యాంగ.